నందమూరి తారక రామారావు గారు చరిత్ర పురుషులు. వారినే హీరోగా వెండి తెరకి పరిచయం చేసినటువంటి గొప్ప మనిషి కృష్ణవేణమ్మ గారు. అన్నగారి భావజాలాన్ని భావితరాలకు అందజేయాలని Anna NTR లిటరేచర్ కమిటీ మేము చేసే ప్రయత్నంలో భాగంగా వారి శత జయంతి ఉత్సవంలోనూ అన్నగారి సినీ వజ్రోత్సవ ఉత్సవంలోనూ కృష్ణవేణమ్మ గారు పాల్గొన్నారు. అప్పటికే ఆమెకు వంద సంవత్సరాలు. డాక్టర్ గారు వెళ్ళటం అంత మంచిది కాదని చెప్పినా ఆమె వినకుండా నాకు ఇలాంటి అవకాశం రావటం, పాల్గొనటం అన్నగారి కార్యక్రమంలో నాకు ఆనందం కలుగుద్ది, నా ఆయుష్ పెరుగుద్ది అని చెప్పింది ఆమె. ఈ ఇంటికి వచ్చి ఆహ్వానిస్తే ఊగిసలాటలో ఉన్నారు. లేదండి, ఇలాంటి అవకాశం రాదు, ఆ రోజు జరిగిన విషయాలు గుర్తుపెట్టుకొని ఆమె తన్మయత్వం చెందింది. కానీ మా అదృష్టం ఆమె వేదిక మీద ఉండటం.
ఆవిడ రావడం మన అదృష్టం.
బాబుగారి మధ్యలో ఆమె ఇంతసేపు ఉండగలదా, కొంచెం అడుగు రెస్ట్ తీసుకుంటే బెటర్ అని చెప్పారు పక్కన. చెప్తే ఆమె అన్నది ప్రోగ్రాం అయినంత వరకు కదల్లా. మూడు గంటలు మొన్ననే last month two months back December fourteenth నాడు మూడు గంటలు నూట రెండు సంవత్సరాల వయసులో డయాస్ మీద ఉండటం అంటే ఎంత అంత మనోబలం ఉన్నటువంటి మనిషి, పట్టుదల ఉన్న మనిషి.
ఓపిక.
నిజంగా వారు లేకపోవటం చాలా బాధాకరం. ఏదేమైనా వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి ఈ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనే ధైర్యం ప్రసాదించాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.